మూడు నాలుగు ఐదు టవర్ దగ్గర De-వాటరింగ్ కంప్లీట్ అయింది కదా, బట్ మళ్ళీ అయితే నీరు అయితే వచ్చి చేరినాయి అనమాట. మళ్ళీ అయితే మళ్ళీ టూ డేస్ వరకు అయితే De-వాటరింగ్ మళ్ళీ మొదలు పెట్టాల్సి వచ్చింది. ఇది ఊట వల్ల మళ్ళీ నీళ్ళు అయితే ఫుల్గా ఉన్నాయి. అవి ఎలా వచ్చినాయి ఏం కథో మన దాసన్న చెప్తాడు క్లియర్గా వాటి గురించి, చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, Good morning. ఇగో ఫ్రెండ్స్, లాస్ట్ పెట్టిన వీడియోలో number three, number four, number five towers friends. Water మొత్తం మొన్న De-వాటరింగ్ అయిపోయింది, మొత్తం అయిపోయినాయి. పక్కలమ్మటే కుంటల్లో నీళ్ళు ఉండటం వల్ల ఓట వస్తుంది ఫ్రెండ్స్. మనం చూసినప్పుడు మీరు వీడియోలో మొత్తం ఏం లేకుండా గచ్చు కనిపించింది కదా. మళ్ళీ వాటర్ పెరిగినాయి ఫ్రెండ్స్ రెండు రోజుల్లో. ఇంకొకసారి లాగిస్తే అవి మొత్తం అయిపోయినట్టే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అయిపోయినాయి అని చెప్పేసి మోటార్లు కూడా పీక్కుని వెళ్ళిపోయారు. కాకపోతే ఇసుక పొర అవటం వల్ల, కింద ఇసుక పొర ఉంటుంది ఫ్రెండ్స్, ఇది ఇసుక పొర ఉండటం వల్ల కాస్త నీళ్ళు ఊట వచ్చింది. పక్కన ఆ చెట్టు వైపు ఆ చెట్టు వైపు చెరువు ఉంది ఫ్రెండ్స్. thulluru నుంచి వచ్చే మురికి కాలువ ఉంది ఫ్రెండ్స్. ఆ వాటర్ అక్కడ ఉండటం వల్ల కట్టేసాం. అది ఊట అనేది ఇటుపక్క ఇటువైపు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అది మూడో టవర్ ఫ్రెండ్స్, ఇది నాలుగు, ఐదు ఐదో టవర్ ఫ్రెండ్స్. ఇంకొకసారి లాగితే వాటర్ని అంత అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఐదో టవర్ దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఒకసారి, ఇది ర్యాంప్ ఫ్రెండ్స్, ర్యాంపు ఓట వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది ఓట ఎంత ఇదంతా ఓటే. ఐదో టవర్ ఫ్రెండ్స్ ఇది. ఇటు వాటరు ఇటు నుంచి నాలుగో టవర్ కాడికి వెళ్తాయి ఫ్రెండ్స్.
మోటార్ అక్కడే ఉంది ఫ్రెండ్స్, మోటార్ తీయలేదు. ఇట్లా వస్తున్నాయని చెప్పేసి మోటార్ ఉంచారు. స్టార్ట్ చేస్తారు ఫ్రెండ్స్ ఫ్రై వేసి దానికి. ఇక్కడ పరిస్థితి ఇది ఫ్రెండ్స్. అంతా ఎండిపోయింది ఫ్రెండ్స్, పైన మొత్తం నెర్రలు కొట్టేసింది ఫ్రెండ్స్, బాగా ఎండిపోయింది. మనం కిందకు కూడా దిగొచ్చు ఫ్రెండ్స్. మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఫ్రెండ్స్, ఒక నిమిషం. ఇది నాలుగో టవర్ ఫ్రెండ్స్. ఒక మీటర్ లోతున్నాయి ఫ్రెండ్స్ మొత్తం నీళ్ళు గచ్చగా పడుతుంది ఫ్రెండ్స్. మనం ఇంకా కిందకి వెళ్ళొచ్చు. ఇదిగో ఫ్రెండ్స్, ఇనుము అంతా చక్కగానే ఉంది. ఇది నాలుగో టవర్ ఫ్రెండ్స్. మోటార్ పైప్ ఉంది, మోటార్ అక్కడే ఉంది. ఒక వన్ డేలో ఆడిస్తే అయిపోతుంది friends. Okay friends, okay friends.